హలో అండి, నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా హెన్నా ప్రాసెస్ ఈవినింగ్ పోస్ట్ చేస్తానని. వర్షం వల్ల పవర్ కట్ అయిపోయింది, మొబైల్ డేటాలోనూ కుదరట్లేదు. అదే షార్ట్ వీడియోలో ఈరోజు ఎలా అప్లై చేసుకోవాలో చూపించాను అనమాట. అయితే ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో ఎలా కలుపుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తానండి. ఇక్కడ నేనైతే 250 గ్రామ్స్ వరకు హెన్నా పౌడర్ తీసుకున్నాను. నేను మా పాప ఇద్దరం అప్లై చేసుకోవడానికి, ఇద్దరికి షార్ట్ హెయిర్ కాబట్టి 250 గ్రామ్స్ సరిపోతుంది. లాంగ్ హెయిర్ అయితే ఒక 200 గ్రామ్స్ ఒక్కరికి అయితే. దీనికోసం నేను ఒక 100 గ్రామ్స్ వరకు కర్డ్ తీసుకున్నాను, ఒక లెమన్ అండ్ వాటర్ అండి. ఇది నేను నార్మల్ కండిషనింగ్ కోసం తీసుకుంటున్నాను కాబట్టి ఓన్లీ ఈ 3 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా అండ్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనమాట. అయితే మీరు కలర్ కోసం అయితే మాత్రమే tea decoction and coffee decoction, beetroot juice, ఇంకా రెడ్ కలర్లో ఉండే న్యాచురల్ ఫ్రూట్స్కి సంబంధించిన జ్యూసెస్ మీరు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే హెన్నా కలుపుకోవాలంటే కంపల్సరీ టీ డికాషన్ ఉండాలి, కాదండి, కలర్ కోసం మాత్రమే కలుపుకోవాలన్నమాట. హెన్నా అనేది న్యాచురల్ కండిషనింగ్ హెయిర్కి, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మీరు ఒకవేళ దీన్ని యాక్చువల్లీ 8 అవర్స్ వరకు సోక్ చేసుకోవాలి. మీకు అంత టైం లేకపోతే మీరు కలుపుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీటితో కలుపుకోండి, కొంచెం తొందరగా నానిపోతుంది. ఒక 5 అవర్స్ 4 అవర్స్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అనమాట. కానీ ఎంత ఎక్కువసేపు నానితే అంత బెనిఫిట్ అండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు దీన్ని కర్డ్ వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలండి, ఓ హడావిడిగా కలిపేసుకోకూడదు. నేను ఇక్కడ వీడియో కొంచెం ఫాస్ట్ చేశాను, మరీ లెంత్ ఎక్కువైపోతుందని. అయితే కొంచెం స్లోగా కలుపుకోవాలి. కొంచెం తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని నెమ్మదిగా స్మూత్ స్ట్రక్చర్ వచ్చేంతవరకు కలుపుకోవాలండి. అండ్ ఇక్కడ నేను యాక్చువల్లీ ఎవరికైనా కస్టమర్స్కి కావాలంటే గ్లౌజెస్ వేసుకుంటాను. ఇప్పుడు మీకు చూపించడానికి ఇది న్యాచురల్ హెన్నా, న్యాచురల్ కలర్లో ఉంటుంది అని చూపించడానికి మాత్రమే నేను చేత్తో కలుపుతున్నాను. అప్లై చేసేది కూడా చేత్తో అప్లై చేసి చూపిస్తాను. ఎందుకు అని అంటే ఇందులో మనం లెమన్ వేస్తున్నాం కదా, లెమన్ ఎందుకు వేస్తామంటే అండి, కొంతమంది అంటే చాలా చాలా విధాలుగా అనుకుంటారు, కానీ ఇక్కడ 2 వేస్ ఉన్నాయండి. ఏంటంటే ఒకటి డాండ్రఫ్ని క్లియర్ చేస్తుంది, అది పక్క హెన్నా ఎలాగో సిట్రిక్ ఉంటుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే హెన్నాలో ఉండే న్యాచురల్ కలర్ని థిక్ చేస్తుంది అనమాట లెమన్ అనేసి, దానివల్ల కూడా లెమన్ని యాడ్ చేసుకోవడం జరుగుతుందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరుగు. పెరుగు అయితే ఇంక తెలిసిందే కదా, మన బాడీలోకి వెళ్తేనే కూల్ చేస్తుంది. ఇంకా మనం స్కాల్ఫ్ అనేది మన హెడ్ మెయిన్ పాయింట్ కాబట్టి కర్డ్ అనేది హెయిర్కి మంచి కండిషనింగ్ ఇస్తుంది. స్కాల్ఫ్లోకి వెళ్ళి అక్కడ ఏదన్నా కూడా అదేంటి హీట్ చేసే సెల్స్ ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేస్తుంది అనమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా స్మూత్గా రావడానికి, అంటే మంచి కండిషనింగ్గా తయారవడానికి హెయిర్ ఆయిల్, మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే అది, ఏది ఆలివ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏదన్నా కూడా దాంట్లో వేసేసుకుని చక్కగా నీట్గా కలిపేసుకోండి. ఉండలు లేకుండా ఫింగర్తో ఇలా ఇలా అనుకుంటూ నీట్గా కలపండి. మీరు హెన్నా తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు కల్తీ హెన్నాస్ వచ్చేస్తున్నాయి కాబట్టి హెన్నా ఎప్పుడూ కూడా ఎండిపోయిన ఆకు ఉంటుంది కదా, ఆ స్మెల్ రావాలి. ఇంకొకటి ఏంటంటే ముదురు గ్రీన్లో అయినా ఉండాలి, లేదంటే ఇలాగ బ్రౌన్ కలర్లో అయినా ఉండాలండి. ఇలా ఉంటేనే న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూడండి ఏ కలర్ కూడా నేను యాడ్ చేయలేదు, న్యాచురల్ కలర్ అది.
దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఇలా ఒక ప్లేట్ కానీ లేకపోతే కవర్తో కానీ టైట్గా పెట్టేసి, ఇలా ప్లేట్ పెట్టి దీని మీద ఒక బరువు పెట్టండి. కవర్తో అయితే టైట్గా పెట్టేసి ఇంకో ప్లేట్ పెట్టి బరువు పెట్టేసేయండి.
8 అవర్స్ పాటు గాలి పోకుండా చక్కగా దీన్ని ఇలానే పెట్టేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ తీసేసి చక్కగా అప్లై చేసేసుకోండి. ఒక 45 మినిట్స్ ఉంటే సరిపోతుంది. అందుకంటే దాని తర్వాత 1 అవర్ ఇంకా ఎక్కువసేపు పెట్టుకుంటే ఇంకా బెనిఫిట్ ఉంటుంది, ఏమి ఉండదు. దాంట్లో ఉన్న సారం అనేది ఉంటుంది కదా, అది తలలోకి స్కాల్ఫ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా హెయిర్ డ్రై అయిపోతుంది. హెన్నా అంటే ఎగ్ మిక్స్ చేసుకుంటారు, ఎగ్ వైట్ మిక్స్ చేస్తారు. అంటే అది కొంతమంది హెయిర్ని బట్టి ఉంటుంది, కొంతమందికి సిల్కీ హెయిర్ ఉంటుంది, కొంతమందికి డ్రై హెయిర్ ఉంటుంది. చాలామంది ఏంటంటే అబ్బా హెన్నా పెట్టుకోగానే హెయిర్ స్మూత్ అయిపోయింది, ఒక్కసారి పెట్టుకోగానే అసలు ఏది రిజల్ట్ రాదండి. మినిమం ఇది మంత్లీకి 20 డేస్కి ఒకసారి, అంటే మంత్లీలో 20 డేస్కి ఒకసారి అప్లై చేసుకుంటూ ఉంటే, అలాగే కంటిన్యూ అప్లై చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా 3-4 టైమ్స్ యూస్ చేసిన తర్వాత మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హెన్నా పెట్టుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా హెయిర్ని పార్ట్స్ పార్ట్స్ వైజ్గా 2-3 టైమ్స్ మంచిగా హెయిర్ వాష్ చేసుకోండి. లేదు అని అంటే అది ఎక్కడైనా కానీ లోపల మిగిలిపోతే డాండ్రఫ్ వచ్చి కొంచెం ఫంగస్ వచ్చే ప్రమాదం అయితే ఉంది. ఎందుకంటే హెన్నా వల్ల ప్రాబ్లం ఏముండదు, మనం ఆల్రెడీ హెన్నా పెట్టేసుకున్నాం, అది నైట్ 8 అవర్స్ నానింది, మళ్ళీ మన తలలో పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉంటుంది. అది మనం మంచిగా క్లియర్గా అప్లై చేసేసుకుని క్లీన్ చేసేసుకుంటే మనం దాంట్లో ఏదైతే వేసామో ఆ ఇంగ్రీడియంట్స్ మాత్రమే మన తలకు పట్టి హెయిర్ అనేది క్లీన్గా ఉంటుంది. అలా కాకుండా మనం సరిగ్గా క్లీన్ చేసుకోకుండా ఉంటే ఇది ఆ హెయిర్లో ఉండిపోయి ఎక్కువసేపు అంటే నానడం వల్ల దాని నుంచి వచ్చేదే తప్ప ఫంగస్ డాండ్రఫ్ అనేది హెన్నా నుంచి వచ్చేదైతే కాదు. ఓకేనా?
మీరు నా ఛానల్ని ఫాలో చేసి లైక్ చేసి వీడియో షేర్ చేస్తే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఇంకా ఉత్సాహంగా మంచి మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ మీకు తెలియజేయగలుగుతాను. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, 2-3 టైమ్స్ ఇలా ట్రై చేసిన తర్వాత బాగుంటే నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? బాయ్.